అనుపమ్ ఖేర్ గారి గురించి ఇంకా తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఆయన ఒక మంచి హిందీ యాక్టర్. అయినా తెలుగులో కూడా చాలా సినిమాలు చేసిండు. ఈయన పౌజీ అనే సినిమాలో మాత్రం యాక్ట్ చేస్తున్నాడు, ఒక మంచి క్యారెక్టర్ కూడా చేస్తున్నాడు ప్రభాస్తో పాటు. ప్రభాస్తో చేయడం నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టమైన వ్యక్తి ప్రభాస్ అని కూడా ఎన్నోసార్లు చెప్పిండు ఆయన. అయితే ఏంటంటే ఈయన పౌజీ షూటింగ్ అనేది ఆల్రెడీ షెడ్యూల్ స్టార్ట్ అయిపోయింది, షూట్ నడుస్తూ ఉంది ప్రజెంట్. మన హైదరాబాద్ అవుట్స్కట్లో అల్యూమినియం ఫ్యాక్టరీ అని ఉంటుంది, కొంచెం అడవిలా ఉంటుంది అన్నట్టు అక్కడ. సో అక్కడ చాలా సినిమాలు షూటింగ్ కూడా జరుగుతూ ఉంటాయి. సో అక్కడనే షూటింగ్ కూడా పెట్టుకున్నారు. అండ్ ఈ డ్రైవర్ ఉంటాడు కదా, కార్ డ్రైవర్, కార్ డ్రైవర్ ఏం చేసిండంటే ఆయన తీసుకొని పోయేటప్పుడు ఒక్కసారిగా గోడ చుట్టూ అంటే కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకో దారిలోకి తీసుకొని పోయాడు. పోయి ఆ గోడ పక్కన స్ట్రక్ అయిపోయింది అన్నట్టు ఇక ఆ బండి, ఆ కారు. సో ఏం చేయాలి, ఆ గోడ పక్కనే షూట్ జరుగుతుంది, అవి వినబడతా ఉన్నాయి. వాళ్ళు కూడా సార్ ఇక్కడే ఉన్నామని చెప్పేసి వాళ్ళు ఆ అసిస్టెంట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. అండ్ దిగిండు, దిగి చూస్తే బండి ఇరుక్కుపోయింది, వెనక పోతలే ముందర పోతలేదు, చుట్టూ తిరిగి రావాలంటే లేట్ అవుతుంది. అరే ఎట్లా ఎట్లా అనుకుంటున్న టైంలో ఒక నిచ్చెన వేసారు. ఒక నిచ్చెన వేస్తే డెబ్బై ఏళ్ళ వయసులో ఆయన నిచ్చెనెక్కి అవతలికి దాటి పోయిండు. అది వర్క్ కమిట్మెంట్ అంటే అట్లుంటుంది. నిజంగా ఒక ఆర్టిస్ట్గా వర్క్ కమిట్మెంట్కి హ్యాట్సాప్ చెప్పాలి. డెబ్బై ఏళ్ళ వయసులో ఆయన నిజంగా ఇట్లా చేసిండంటే వేరే వేరే వాళ్ళు అయితే ఎట్లుంటుండే, ఏ అమ్మ మాకు అది కావాలి ఇది కావాలి నేను అట్లా తిరిగి వేరే కారు పంపించమనండి, లేట్ అయినా సరే ఆపుకోండి షూటింగ్ అనే వాళ్ళు ఉన్నారు. మన తెలుగులోనే ఎంతమంది ఉన్నారు అట్లా. అలాంటి డిమాండ్స్ ఏం లేకుండా గోడ మీదకి వెళ్ళి నిచ్చెనేస్తే ఆ నిచ్చెనెక్కి పైకి పోయిండు. పైకి పోయి ఆయన నిజంగా అంటే ఆయన ఎక్స్పీరియన్స్ని షేర్ చేసిండు అన్నట్టు ఇన్స్టాలో. ఏమని అంటే నిజంగా ఇది నాకు ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు, కామెడీగా ఉంది, ఎగ్జైట్మెంట్ కూడా ఉంది. ఒక షూట్కి నేను ఇలా వెళ్తున్నాను అని అంటే నిజంగా షాకింగ్ అనిపిస్తుంది నాకు అని చెప్పి నవ్వుకున్నాడు ఆయన. సో ఈ విషయం తెలిసిన ప్రభాస్ అయితే నిజంగా డార్లింగ్, ఏం డార్లింగ్, మీరు ఇంత పెద్దవాళ్ళు, మీరు మీరు ఒక మాట చెప్తే నేను ఏదో ఒకటి చేస్తుంటే కదా, అంత నిచ్చెనెక్కి ఎట్లా వచ్చారు అని చెప్పేసి అయితే ఆయన అయితే షాక్ అయినట్ట ప్రభాస్. కామన్గా అయితే ప్రభాస్ని ఇష్టపడని వాళ్ళంటే ఎవరు ఉండరు. మ్యాక్సిమమ్ షూట్లో నైంటీ నైన్ పర్సెంట్ ఎవరైనా సరే ప్రభాస్ని ఇష్టపడతారు. ఎందుకు అంటే ఆయన అంత మంచిగా చూసుకుంటాడు, ఎవరినైనా సరే, ఎవరిని హర్ట్ చేసే మనిషి కాదు. ఈవెన్ వన్ పర్సెంట్ కూడా ఎవరిని హర్ట్ చేయడు. ఏదైనా బిజినెస్ పరంగా వేరే హీరోలో వేరే ప్రొడ్యూసర్లో ఏదన్నా ఒక పోటీతత్వం ఉంటుందేమో కానీ పర్సనల్గా మాత్రం ప్రభాస్ అంటే ఇంకా నచ్చని వాళ్ళే ఉండరు. సో అంత మంచి వ్యక్తి ప్రభాస్. సో ప్రభాస్ గురించి కూడా చాలా బాగా చెప్పిండు. నాకు ఐదు వందల ముప్పై నాలుగో ప్రాజెక్ట్ ఇది, సో నాకు చాలా సంతోషంగా ఉంది ఈ పెద్ద ప్రాజెక్ట్లో చేస్తున్నందుకు అని చెప్పేసి అయితే ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇది తెలుసుకున్న ప్రభాస్ అయితే నిజంగా తను అప్రిషియేట్ చేసిండు. ఈ ఏజ్లో మీరు ఇంత వర్క్ కమిట్మెంట్ చేస్తున్నారంటే మీరు గ్రేట్ సార్, మీలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో ఉండాలి పది కాలాల పాటు అని చెప్పేసి అయితే ఆయనకి నిజంగా సపోర్ట్ చేసిండంట ప్రభాస్. సో అక్కడే ఇందులో హీరోయిన్ వచ్చేసి ఇమాన్వి యాక్ట్ చేస్తుంది. తర్వాత డైరెక్టర్ వచ్చేసి హను రాఘవపూడి గురించి ఇంకా చెప్పాల్సిన లేదు కదా, ఆయన మంచి మంచి సినిమాలు కూడా చేసిండు. సో ఈ సినిమాతో ఇంకా ఇంకా పాన్ ఇండియా లెవెల్లో చేయబోయే సినిమా తనకి ఇది. సో ఎట్లాగైనా సరే సినిమాని భారీ లెవెల్లో ప్లాన్ అయితే చేయాలి, హిట్ కొట్టాలనే కసితో అయితే ఆయన ఉన్నాడు. సో ఈ సినిమా అయితే ఫస్ట్ షెడ్యూల్ స్టార్ట్ అయిపోయింది. సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఇట్లాంటి వర్క్ కమిట్మెంట్ అనేది ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సక్సెస్ కావాల్సిందే, అవునా కాదనేది కామెంట్ చేయండి. ప్రభాస్ గురించి కూడా కామెంట్ చేయండి. జై హింద్.